దయామయుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తుతి, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, ఎంతో గొప్ప దేవుడవు నాయన, మహా ఉన్నతమైన స్థలములలో నివసించుచున్న దేవుడవు, దీన హృదయం కలిగిన వారి దగ్గర కూడా నివసించడానికి ఇష్టపడే దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవంత గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. మా ప్రభా, మమ్మలను ఎంతగా కాపాడుతున్నావు, ఎంతగా ప్రేమిస్తున్నావు ప్రభా. నీ యొక్క కాపుదలను బట్టి, నీ యొక్క ప్రేమను బట్టి నాయన మేము ఎల్లప్పుడూ కూడా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఈ మరొక పెందలకడ సమయంలో ప్రార్థించడానికి మేమందరం కూడా చేరగలగడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. మా ప్రభా, మరి గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని క్షేమంగా కాపాడినారు నాయన. మరి ఉదయకాలంలో సజీవులుగా ఆరోగ్యంగా లేపారు తండ్రి, నీకు స్తోత్రములు. ఈ నూతన వారంలో మేము ప్రవేశించాము. ఈ వారం అంతా కూడా మీరు మాకు తోడైండండి, ఈ దినం అంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినము మీరు ఇచ్చినటువంటి మంచి వార్తను బట్టి నీకు వందనాలు ప్రభా. మా తండ్రి, యెషయా గ్రంథము 64వ అధ్యాయం 5వ వచనాన్ని బట్టి ప్రభా, నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషంగా నీతిని అనుసరించి వారిని నీవు దర్శించుచున్నావు. చిత్తగించుము, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి, బహుకాలం నుండి పాపములలో పడి ఉన్నాము, రక్షణ మాకు కలుగునా అని మరి రచయిత చెప్తూ ఉన్నాడు. దేవా మా తండ్రి, ఎంత గొప్ప దేవుడవు తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు, నీ మార్గములను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభా. నీ నీతిని అనుసరించి వారిని నువ్వు దర్శించే దేవుడు అంటున్నావు తండ్రి. ప్రభా, మేము అల్పులము, అయోగ్యులము, అనేక మార్లు తండ్రి నిన్ను అంగీకరించినప్పటికీ కూడా అనేక మార్లు పడిపోతూ ఉంటాం ప్రభా. తండ్రి, నీకు విరోధంగా అనేక కార్యములు చేస్తూ ఉంటాము తండ్రి. అయితే ప్రభా, మేము నిన్ను ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీవెంత గొప్ప దేవుడవని మేము ఈ రచయిత యెషయా ప్రవక్త యెషయా చెప్తున్నట్లుగా ప్రభా, మమ్మల్ని ప్రేమించే మమ్మల్ని ఇంతగా కాపాడుతున్నావు కదా, మరి నీవు కోపగించుకున్నావు మేము నీకు విరోధంగా పాపం చేసినప్పుడు. అయితే మరి బహుకాలం నుండి పాపములలో పడి ఉన్నాము, రక్షణ మాకు కలుగునా అని అతడు అడుగుతున్నట్టుగా తండ్రి మేము అడుగుతున్నాము. దయ ఉంచండి ప్రభా, మా పాపములను క్షమించండి. నిన్ను నీ కొరకు కనిపెట్టి వారందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకున్న దేవుడు, నీ మార్గంలో బట్టి నడుచుకున్న అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న దేవుడు. మేము కూడా నీ మార్గంలో నడుస్తున్నాం ప్రభా. అయితే ఎప్పుడైనా తండ్రి పడిపోయినప్పుడు మీరు మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీతిని అనుసరించి నడుచుకుంటున్నాం నాయన. అలాంటి వారిని నీవు దర్శిస్తుండగా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మాకున్నటువంటి సమస్యను బట్టో లేకపోతే మాకున్నటువంటి పరిస్థితులను బట్టి మేము ఎప్పుడైనా నాయన నీకు విరోధంగా పనిచేస్తున్నట్లయితే, నీకు విరోధంగా పడిపోతూ ఉన్నట్లయితే తండ్రి మమ్మలను క్షమించమని, మమ్మలను రక్షించమని నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ మాకు కలుగునా అంటే తప్పకుండా కలుగుతుంది. అవును ప్రభా, నువ్వు ప్రేమించే దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, దయామయుడు, దీర్ఘశాంతుడు, కృపాసమృద్ధి గలవాడు. కాబట్టి నువ్వు తప్పకుండా మమ్మల్ని రక్షిస్తావు. ఎందుకంటే ప్రభా మేము నిన్ను నమ్మి ఉన్నాము. సంతోషంగా నిన్ను సేవించేవారము, సంతోషంగా నీ నీతిని బట్టి నిన్ను అనుసరించి నడుచుకునేవారం, నీ మార్గములను బట్టి మరి మేము నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి తండ్రి మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని రక్షిస్తారని నమ్ముతూ ఉన్నాం ప్రభా. మా దేవా తండ్రి, మీరు రక్షించే దేవుడు, నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. మా జీవితాలను నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం. మాలోని ప్రతి బలహీనతను కూడా నాయన మీరు తొలగించగలిగిన శక్తిమంతుడు. మేమైతే ప్రభా మరి మా చేత కాదు, అయితే ప్రభా మీరైతే మమ్మలను కడిగి శుద్ధులనుగా చేయగల దేవుడు, హిస్సోపుతో మమ్మల్ని శుద్ధి చేయగలిగినటువంటి దేవుడు తండ్రి. మా తండ్రి నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా యొక్క తలంపులు అన్నీ కూడా నీ ఎదుట ఉన్నాయి. మమ్ములను మీరు చూస్తున్నారు. మీరు తప్పకుండా మమ్మలను ఆదరిస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలంలో ప్రభా మేము తిరిగి మా పనులకు వెళ్తూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. మీరు మమ్మల్ని అంగీకరించి మా ప్రార్థనలు అంగీకరించి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. నీవు మా ప్రార్థనలు ఆలకించే దేవుడు, నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా జీవితాలలో మీరు ఎల్లప్పుడూ ఉండమని ప్రార్థిస్తున్నాం. మీకు ఏది కూడా నాయన మీకు మా జీవితాలలో నీకు విరోధంగా ఏది ఉండకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఇది మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మేము నీకు మహిమకరంగా జీవించడానికి, మహిమకరంగా పనిచేయడానికి సహాయం చేయండి. నీకే ఘనత తెచ్చేవారంగా ఉండడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా రాకపోకలందు మీరు తోడుగా ఉండి క్షేమమును ఆరోగ్యమును దయచేయండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారు పరీక్షలకు సిద్ధపడుతున్నారు, కొన్ని పరీక్షలు రాసి ఉన్నారు. మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన అత్యధికమైన విజయం పొందడానికి సహాయం చేయండి. మీరు ఎంతో శక్తిమంతులు, దయగలిగినటువంటి దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరు మీరు ఆదరించి తండ్రి పిల్లలు తండ్రి సిద్ధపడుతుండగా వారికి మంచి జ్ఞానమును, జ్ఞాపశక్తిని అనుగ్రహించండి ప్రభా. మంచి మార్గంతో విజయం పొందుకొని తండ్రి ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను సాధించుకోవడానికి తండ్రి వారు ముందు ముందుగా ఏది వారు చదువుకోవాలని ఆలోచిస్తున్నారో అదంతా కూడా సఫలత చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ పైన ఆధారపడిన వారిని మీరు ఎప్పుడు కూడా చేయి విడవరు. కనికరంతో కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతోమంది ఉద్యోగాలు లేక ఎంతగానో దిగులుతో మరి దుఃఖంతో ఉన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించండి ప్రభా. తగిన కాలంలో వారికి తప్పకుండా ఉద్యోగం దొరుకుతుందనే నిశ్చయత, నిరీక్షణ కలిగి వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ఎంతోమంది ప్రభా మరి వివాహ ప్రయత్నం చేస్తున్నారు. వారికి అందరికీ సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మీకు సమస్తము సాధ్యము దేవా. సంతానం కొరకు నిన్ను అడుగుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు తప్పకుండా వారి మొర ఆలకించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని, వారిని దర్శించమని, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించండి. వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో ఆరోగ్యము, ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానము, ఐక్యత అనుగ్రహించండి తండ్రి. మీరు ప్రతి కుటుంబంలో సెంటర్గా ఉంటూ ఆ కుటుంబాలను మీరు ఆదరించమని, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా నాయన ఎలాంటి మనస్పర్ధలు లేకుండా సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే ప్రభా వారిని అందరినీ స్వస్థపరచమని వేడుకొంచున్నాము. హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతగానో మరి దిగులుతో కృంగుదలకు గురైనటువంటి వారిని దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యందు నిరీక్షణ నుంచి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. నైనా మరి నీవు స్వస్థపరిచే దేవుడవు నాయనా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచగలిగిన శక్తిమంతుడవు, సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతోమందినైనా మరి ఇది సర్జరీలో ఉన్న వెళ్ళబోతున్నారు. ఆ సర్జరీలు అన్నిట్లోనైనా మీరు తోడుగా ఉండి నైనా శక్తిని బలమును అనుగ్రహించి సంపూర్ణంగా నైనా చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను ప్రభా దయ ఉంచండి. వారిని నైనా మీరు ఆదరించి వారికి త్వరగానైనా డోనర్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని దీవించి తండ్రి ప్రభా, వారికి తగిన స్వస్థత అనుగ్రహించండి. వారికి ఇక మీదటనైనా ఆ యొక్క కీమోథెరపీ కానీ ఆ డయాలసిస్ కానీ అవసరం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రి మీరు సమస్తం చేయగలరు కదా. ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితులనైనా ఆ పరిస్థితులను భరించడం ఎంత కష్టంనైనా మరి మీరే కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతాలు మీరు చేయగలరు మా తండ్రి. అన్ని రకాలుగా ఏ వ్యాధినైనా స్వస్థపరచగలిగిన శక్తివంతుడైన దేవుడు మీరు ప్రభా. ఎంతోమందినైనా భయంకరమైన వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నారు మా తండ్రి దేవా. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు మా తండ్రి, మరి జాయింట్ పెయిన్స్ తండ్రి, మరి సయాటికా పెయిన్, స్పాండిలైటిస్తో మరి తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, మరి అనేక రకాల తలనొప్పులు ప్రభా, మరి చెవులలో సమస్యలు, కళ్ళలో, ముక్కులలో, నోటిలో సమస్యలు, ప్రతి సమస్య నుంచి కూడా విడుదలనివ్వగలిగిన శక్తిమంతుడు మీరు అయింటుండగా దేవా నీకు వందనములు నాయన. నరములలో సమస్యలు నాయన, వెరికోజ్ వెయిన్స్తో సంబంధమైనటువంటి పరిస్థితులు తండ్రి, మరి అలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళను కూడా మీరు దీవించి ఆదరించి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి దానికి కనెక్ట్ అయినటువంటి ప్రతి ఆర్గాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కాపాడు తండ్రి మా ప్రభా నాయన. మరి ఇంకా అనేకమైనటువంటి ఇతర వ్యాధులు, బీపీలు, షుగర్లు ప్రభా, ఎంతోమంది ఆ విధంగా బాధపడుతున్నారు. థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నారు నాయన, గ్యాస్ట్రైటిస్తో బాధపడేవారు ఉన్నారు. వారికి అందరికీ కూడా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మరి ప్రభా, మరి ఆ కిడ్నీలో కానీ, మరి గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉన్న వారికి యేసునామంలోనైనా స్టోన్స్ కరిగిపోయి పడిపోను గాక దేవా స్వస్థత దయచేయండి మా ప్రభానైనా. మరి పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. ఎవరైతేనైనా మరి వేదనాకరంగా బాధపడుతున్నారో వారికి అందరికీ స్వస్థత యేసునామంలో కలుగును గాక ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి విధమైనటువంటి వేదనాకరమైన పరిస్థితుల నుంచి, మరి ముఖ్యంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ప్రభా ఎంతమంది మరి వేదన చెందుతున్నారో వారికి అందరికీ నాయన నెమ్మదిని దయచేయండి, సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. పూర్తిగా వారు బాగుపడినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, లివర్ Problems తో నాయన ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి. ఫ్యాటీ లివర్, లివర్ సిరోసిస్ వంటి వ్యాధులతో ఉన్నటువంటి వారికి స్వస్థత కలుగజేయండి ప్రభా. మా తండ్రి దేవా, మరి లివర్ ఇంప్లాంటేషన్ ఎవరికైనా జరుగుతున్నట్లయితేనైనా వారికి మీరు తోడుగా ఇవ్వండి. సంపూర్ణంగానైనా ఆ యొక్క సర్జరీ అంతా కూడా సక్సెస్ఫుల్గా జరుగును గాక. హార్ట్ Problems తో ఉన్నటువంటి వారికి తప్పకుండా సక్సెస్ఫుల్గా ఆ యొక్క సర్జరీలు జరిగించండి. లంగ్స్లో ఉన్నటువంటి Problems తీసివేయండి ప్రభా. స్టమక్లో ఉన్న Problems అన్నీ తీసివేయండి. ఇంటెస్టైన్స్లో ఉన్న Problems అన్నీ తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఎంతమంది అయితేనైనా బ్లడ్ తక్కువగా ఉండి బాధపడుతున్నారో వారికి అందరికైనా సఫిషియెంట్గా బ్లడ్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఎన్నో సమస్యలు ప్రభా, ఈ లోకంలో అనేక మంది అనేక రకాల వ్యాధులతో బాధపడుతుంటుండగా నాయన ప్రతి వ్యాధి నుంచి కూడా ప్రతి వారికి విడుదల ఇవ్వగలిగిన శక్తిమంతుడైన దేవుడు మీరు. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది అయితే అప్పుల బాధతో బాధపడుతున్నారో వారికి అందరికీ యేసునామములో విడుదల కలుగును గాక. ఇక మీదట అప్పులు అనేటివి చేయకుండా వారిని కాపాడండి ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. మా తండ్రి, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యల నుంచి విడుదల దయచేయండి. మా ప్రభా, రావాల్సిన ఫండ్స్ వెంటనే రిలీజ్ అగును గాక. మా తండ్రి దేవా, మరి బ్యాంకుల నుంచి లోన్స్ రాకుండా ఎవరికైతే అడ్డంకి ఉన్నదో వారికి అందరికీ తప్పకుండా విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, వీసా, పాస్పోర్ట్లు వీటన్నిటి నుంచి మరి రాకుండా అడ్డంకులు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోవును గాక. మా ప్రభా నాయన, ప్రమోషన్స్ రాకుండా అడ్డుపడుతున్నటువంటి ప్రతి శక్తిని యేసునామములో బంధిస్తున్నాము. సంపూర్ణంగా నాయన విడుదలని ఇచ్చినాయన మరి రావాల్సిన ప్రమోషన్ త్వరగా వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నైనా సంతోషంగా, ఆరోగ్యంగా, సంపూర్ణంగా మరి ఆనందంతో నీ సేవ జరిగించేలాగా ప్రతి ఒక్కరు కూడా సంతోషకరంగా ఉండాలి ప్రభా. ప్రార్థించడానికి సమయాన్ని వారికి అనుగ్రహించండి. మా ప్రభా నాయన, సమయాన్ని వృధా పోనీయకుండా నాయన సమయం దొరికినప్పుడు తప్పకుండా ప్రార్థించేలాగా ప్రతి ఒక్కరిని వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభా. ఎంతమంది నాయన నిన్ను అంగీకరించకుండా ఉన్నారో వారి హృదయాలను మీరు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, మీరు వారిని తాకండి, వారిని దర్శించండి దేవా. ప్రభా, నీ ముఖదర్శనం వారికి కలిగించి నాయన మరి సౌలును పౌలుగా మార్చినట్లుగా ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక. మా తండ్రి, ప్రతి ఒక్కరూ ప్రభా నీ బిడ్డలుగా మారాలి. ఎంతో దూరంలో లేదు ప్రభా, నీ రెండో రాకడ చాలా సమీపంగా ఉన్నది. ఎత్తబడే సమయం కూడా, సంఘం ఎత్తబడే సమయం కూడా చాలా దగ్గరలో ఉంటుండగా తండ్రి మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి దేవా. ప్రభా, మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా తండ్రి, ప్రతి ఒక్కరూ న్యాయంగా నీతిగా పనిచేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నాయన నీతిగా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను మీరు చూస్తున్నారు దేవా, సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, క్రైస్తవులపై జరుగుతున్న హింసాకాండను మీరు ఆపివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మేము కూడా నైనా ప్రతిదానికి సిద్ధపడి ఉండడానికి సహాయం చేయండి దేవా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. అక్కడ జరుగుతున్న పరిణామాలను బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. మీరు ఇన్వాల్వ్ అవుతున్నారని నమ్ముతున్నాం ప్రభా, నీకే స్తోత్రములు. యెరూషలేమును దీవించండి. వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఏ సమస్యలున్నా ప్రభా, సమస్యలన్నింటినీ తొలగించి సంపూర్ణంగా సంతోషంతో ఆనందంతో నింపమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి కొదవలన్నీ తీర్చండి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.